యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, మరి రెండు రకాల వాళ్ళని చూస్తుంటాం. బుద్ధిగల కన్యకలు అయితే మరి దేవుణ్ణి ఎదుర్కోవటానికి, అంటే పెండ్లి కుమారుని ఎదుర్కోవటానికి మరి వారి దివిటీల నిండా మరి నూనె ఉన్నది, ఇంకనూ కొంత నూనె వారి దగ్గర పెట్టుకున్నారు. బుద్ధి లేని కన్యకలు వాళ్ళ దివిటీలు మరి ముందుగానే ఆరిపోయినాయి. అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి పెండ్లి కుమారు కొరకు కొరకు ఆ నూనె అయిపోయింది, ఆరిపోయింది. ఆ తర్వాత బుద్ధి లేని కన్యకలు వచ్చి బుద్ధిగల కన్యకల దగ్గర మరి నూనె అడుగుతారు, మాకు నూనె అయిపోయింది, నూనె ఇమ్మని. అయితే వాళ్ళు చెప్తారు, మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి అని చెప్తారు. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని రాకడ ముందు ఎవరైతే బుద్ధిగల కన్యకల్లాగా ఉంటారో, అంటే ముందు జాగ్రత్తగా మరి సిద్ధపడి ఉంటారో వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. ఎవరైతే బుద్ధి లేని కన్యకలు ఉంటారో వాళ్ళు చివరిదాకా కనిపెట్టలేరు, మధ్యలోనే వాళ్ళ యొక్క ఆత్మీయ జీవితం మరి అంతమైపోతుంది. అంటే వాళ్ళకి ముందు జాగ్రత్త ఉండదు. ఎప్పుడో కదా వస్తాడు యేసుప్రభు, ఇప్పుడెక్కడ అన్న నిర్లక్ష్యం వాళ్ళు ఉంటుంది. బుద్ధి గల కన్యకల్లో నిర్లక్ష్యం లేదు, కానీ వారిలో ఒక దేవుని భయము, మనం ఏమైనా సరే మరి పెండ్లి కుమార్ని ఎదుర్కోవాలి అని చెప్పి వాళ్ళు మరి చివరి దాకా, మరి పెండ్లి కుమార్ ఎప్పుడు వస్తాడో తెలియదు కాబట్టి ఇంకనూ కొంత నూనె వాళ్ళు కొని ఉంచుకున్నారు. అయితే బుద్ధి లేని కన్యకలు అయితే వాళ్ళ నిర్లక్ష్యం, సరే వస్తే వచ్చాడు లేకపోతే లేదన్న టైప్లో మరి ఏ రకంగా మరి ఆలోచించుకున్నారో తెలియదు, కానీ మరి వాళ్ళు మాత్రం పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, మీరు బుద్ధిగల కన్యకల వలె ఉంటే పరలోక రాజ్యానికి వెళ్తారు, లేదంటే కనుక మరి విడిచిపెట్టబడతారు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని ఒకళ్ళు విడుబడిన గుంపులో లేకుండా చూసుకోండి. బుద్ధిగల కన్యకల్లాగా ఉంటే కనుక మీరు ఎప్పుడు కూడా మరి వేచి ఉంటారు, సహనం ఉంటుంది, ముందు జాగ్రత్తగా మీరు సిద్ధపడి ఉంటారు. ఆయన ఇంకా ఎంత ఆలస్యం చేసినప్పుడు సిద్ధపడి మీరు ఉంటారు. ప్రతి ఒక్కరు సిద్ధపడండి. ఆ రాజ్యంలో చేరటానికి ప్రతి ఒక్కరు మరి ప్రార్థన చేసి ఆయన రక్తం మీ పాపాలు కడుక్కున్నట్లయితే కనుక మరి రాకడ ఎప్పుడు వచ్చినా కూడా ఎత్తబడే గుంపులు ఉంటారు. ప్రతి పాపను ఒప్పుకొని విడిచిపెట్టాలి, అప్పుడు మాత్రమే దేవుడు పరిశుద్ధపరుస్తాడు. హృదయమంతటితో ఒప్పుకోవాలి, యేసుప్రభు దేవుడు నమ్మాలి. దేవుడి మాటలు మీకు అందరూ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.